హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటూ welcome back to మా ఛానల్ Rama Ganga. నేను ఈరోజు నువ్వుల చిమ్మిలి చేస్తున్నానండి. అంటే నువ్వులు వెనక చిన్నప్పుడైతే నువ్వులు ఊరంటా అమ్మొచ్చి లేకపోతే బయట నుంచి తెచ్చేవారు. నాలుగేసి గానుగులు తెచ్చేవారు. పని వాళ్ళ చేత శుభ్రం చేయించి అవి ఎండబెట్టి ఇసుక తీసి మొత్తం గానుగులు పట్టించేవారు. ఇప్పుడైతే మిల్లులు పట్టిస్తున్నారు, అప్పుడైతే గానుగులు పట్టేవారు. అందులో నువ్వుపప్పు 2 కేజీలు అమ్మమ్మ తీసి నువ్వులు వేపేసి బాగాను రోల్లో పోటేసి బెల్లం వేసి అది పెట్టేది పిల్లలకి, ఆ పెద్దోళ్ళకి కూడాను. అంటే అలా తింటే ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా కొంచెం బలం ఉంటుంది అనేసి అనేవారు. అవి వెనకటి వంటలు కదా, ఇప్పుడు కూడా చేసుకోవచ్చండి. నేను చేసి చూపెడతాను. దాంతో గజ్జికాయలు కూడా చేసుకోవచ్చు, సింపుల్గా చేసి చూపెడతాను. మీరు కూడా చూద్దరుగానండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఆల్ నోటిఫికేషన్ మీకు వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి, మాకు చాలా యూస్ఫుల్ అవుద్దండి. సరే అండి, నువ్వులు చిమ్మిలి చేద్దామండి. ఓకేనండి. స్టవ్ వెలిగించుకున్నానండి. ఇక్కడ ఎక్కడ పడితే అక్కడే దొరుకుతుందండి నువ్వు ఇప్పుడు. సూపర్ మార్కెట్లో గట్రా అమ్ముతున్నారు కదా. నేను కప్పున్నర, ఈ కప్పుతో కప్పున్నర తీసుకుంటున్నాను. ఇది దోరగా వేపుకోవాలి, మాడిపోతే సిమ్లో పెట్టుకుని వేపుకోవాలండి. తెచ్చి పెట్టుకుంటే ఒక అర కేజీ పప్పు ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చండి. కప్పున్నర దోరగా వేపుకుందామండి. వేగాక మీకు మళ్ళీ పెడతాను. ఇది దోరగా వేగిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారి పెట్టేసుకుందాం. సిమ్లో పెట్టే వేపుకోవాలండి, మాడిపోద్ది లేకపోతే. దోరగా వేగితే స్మెల్ కూడా బాగా వస్తుంది. గజ్జికాయలకు ఒక కప్పుడు మైదా తీసుకుందామండి. మీ క్వాలిటీని బట్టి ఎక్కువ కావాలనుకుంటే కొంచెం పెంచుకోవడమే, కొంచెం సాల్ట్. ఇది ఒక గంట నాననిద్దాము. నానాక ఎలా వచ్చిందో చూపెడతాను. ఈ కప్పుతో 2 కప్పులు తీసుకుంటున్నానండి బెల్లం. నువ్వు పప్పు చల్లారిపోయింది, మిక్సీ పెట్టేసుకుందామండి. మిక్సీ పెట్టాక మిక్సీ పెడతాను. ఆ కప్పున్నరేమో నువ్వులు వేసుకున్నామండి, నువ్వు వేసుకున్నాం. ఈ కప్పున్నర వేసాను బెల్లం. నీళ్ళు గట్ట పోయకూడదండి. మిక్సీ పెట్టుకునేటప్పుడు బెల్లాన్ని చాలా మెత్తగా తరిగేసేసుకు పట్టుకోవాలి, లేకపోతే బన్నర్లు పోతాయండి. అండి ముందు నువ్వు వేసేసి నలిగాక అప్పుడు బెల్లం వేసుకోవాలి. నీళ్ళు గట్ట పోయకూడదు, నీళ్ళు పోతే పాకం కింద అయిపోతాయి, ఇలాగ వస్తుంది.
ఓకేనా? ఉండలు చుట్టుకుందాం. ఇది మిక్సీ పట్టుకున్నప్పుడు బెల్లం శుభ్రంగా మెత్తగా కోరేసుకుని అప్పుడు ఇందులో మిక్సీ పట్టుకోవాలి, బర్నర్లు పోతాయండి. అంటే నువ్వుపప్పు నలిగాక బెల్లం వేసుకోవాలి. కప్పున్నర నువ్వుపప్పు పోతే కప్పున్నర బెల్లం వేసానండి నేను. నీళ్ళు గట్ట పోయకూడదండి, పాకం అయిపోద్ది. ఇంక ఇలా తీసాను. ఇప్పుడు ఉండలు చుడదామండి. వీటిని మిక్సీ పడతాను, ఉండలు చుడతాను. అస్సలు వాటర్ వేయకూడదండి. ఎన్ని రోజులన్నా ఉంటాయి నిల్వ అయ్యి. రోజుకోకుండా ఎవరైనా ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా పిల్లలైనా పెద్దోళ్ళైనా ఎవరైనా కొంచెం షుగర్ తక్కువ తింటాం అనుకుంటే కొంచెం షుగర్ తక్కువ వేసుకోండి, బెల్లం తక్కువ వేసుకోండి. మీకు చక్కెరతో పంచదారతో వేసుకోవాలనుకుంటే పంచదారతో కూడా వేసుకోవచ్చు. పంచదార మీద బెల్లమే కదా మంచిదండి, అందుకని నేనైతే బెల్లంతో చేస్తున్నాను. వీటిని గజ్జికాయలు కూడా వండుకోవచ్చండి, భలే ఉంటాయి. మీకు పెడతాను. మొత్తం అన్నీ చుట్టాక మీకు పెడతానండి. గజ్జికాయలకి ఇలా పెట్టుకోవాలండి నువ్వుల చెమిలి అలా పెట్టుకుని మీకు గజ్జికాయలతో ఏది ఉంటే నొక్కుకునేది మరీ ఈజీగా ఉంటుందండి, బయటకు రాకుండా. అన్నీ కూడా ఇలాగే వేసుకోవటమే. నూనెలో వేసుకో ప్రిపేర్ చేసుకో. తక్కువ క్వాలిటీ మనం తక్కువ పెట్టాను నేను, అంటే దాన్ని బట్టి మీరు ఎక్కువ చేసుకుంటే కొంచెం పెద్దది పెట్టుకుని కళాయి పెట్టుకుని చేసుకోవటం. ఓకేనండి. నువ్వు సిమ్ములతో గజ్జికాయలు నువ్వులు ఉండలేనండి. ఇలా చేసుకుంటే కప్పున్నర పోసాను, కప్పున్నర బెల్లం. ఇంకా గజ్జికాయలు అయితే తక్కువ తీసుకు చేసుకున్నాను, ఉండలు అయితే ఇంక నువ్వుల చిమ్ములు ఉండలు అండి. సరే అండి, ఓకే అండి, బాయ్ అండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.